వైద్యం కోసం ఆసుపత్రులకు వెళ్లే రోగుల సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం సేకరిస్తోందని, అలా ఎందుకు తీసుకుంటుందో చెప్పాలని భారత వైద్య మండలి జాతీయ అధ్యక్షుడు అశోకన్ ప్రశ్నించారు. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ పేరుతో రోగుల సమాచారం సేకరించాలని ప్రభుత్వం అన్ని ఆసుపత్రులను బలవంతం చేయడం అనుమానాలకు తావిస్తోందని చెప్పారు. రోగికి సంబంధించిన కొన్ని వివరాలను గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఉందని చెప్పారు. విజయనగరం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నూతనంగా నిర్మించిన భవనాన్ని ఆయన ప్రారంభించారు.
Couple of issues which have been thrown up in Andhra Pradesh. One of the issue is the privacy of the medical documents of the patients, which have been violated in implementing Ayushman Bharat Digital Health Mission in all clinical establishments.
మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డెఫినెట్గా మేము ఆల్రెడీ కొన్ని డిమాండ్స్ ఇచ్చాము. ఆ డిమాండ్స్ను కూడా సాల్వ్ చేయమని అడిగాము. అదే Act number eleven two thousand eight, అలాగే single window registration for every five years, అలాగే డాక్టర్స్ ఎమ్మెల్సీ కూడా మా స్ట్రాంగ్ డిమాండ్. అందరం కూడా ఒకే ప్లాట్ఫామ్కి వచ్చాము. భవిష్యత్తులో మేమందరం కలిసి మా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుని డెఫినెట్గా మంచి వైద్యం ఇవ్వడానికి మేము కృషి చేస్తామని మేము పత్రికా ముఖం ద్వారా తెలియజేసుకుంటున్నాం.